నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. అమీన్పూర్లో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పెద్ద చెరువు గట్టుపైన సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. మహిళా మనులు బతుకమ్మలను తీసుకువచ్చి గేయ కళాకారుల ఆటపాటలతో మహిళలు బతుకమ్మ ఆడారు. కాజీపల్లి ట్రూఫో సింగర్ భరత్, జబర్దస్త్ ఫ్రేమ్ కొమురక్క ఆటపాటల మధ్య బ్రహ్మాండంగా సాగిన బతుకమ్మ సంబరాలు. సునీత రాజేష్ గౌడ్ మాట్లాడుతూ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న మహిళలకు కృతజ్ఞతలు మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గానికి మేమంటే అందరికీ పరిచయమేనని, ఇక మున్ముందు మరిన్ని కార్యక్రమాలు చేస్తామని, ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా తీర్చడంలో ముందుంటామని తెలిపిన సునీత రాజేష్ గౌడ్. ఈ సంబరాల్లో అమీన్పూర్ గ్రామం పెద్ద చెరువు గట్టుపైన విద్యుత్
మరొక్కసారి మా కళాభిమానులందరికీ.
మళ్ళీ ఈసారి ఎందుకు వచ్చినావు తెలుసా? పట్టు చీరతో పాటు తులం బంగారం పెట్టుకోపోదామని వచ్చినావే, నాకు తెలుసు నీ గురించి.
నాయన, నాకు తులం బంగారం ఏమొద్దు బిడ్డ. అది ఏమి నువ్వు 1,20,000 అయింది.
అబ్బో,
మళ్ళీ ఒక మంచి పడిచీర పెట్టుదా.
అంటే పట్టు చీర కోసం అయితే వచ్చిన వీడికి.
అయ్యా, నేను ఒక్కరిని ఏం రాలే. అమ్మా, మీ అందరు.
ఇద్దడు ముత్యాల వలలో కొలివి వలలో, ఇద్దడు ముత్యాల వలలో కొలివి వలలో, ముత్యాల వలలో అమరీనా కొలివి వలలో.
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
This is Rajapalli village, Patancheru. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాలో. బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
ముందుగా అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు అమీన్పూర్ అంతా ఎంత కలకలలాడుతుందంటే అసలు నిజంగా ఇది బతుకమ్మ అనేది అమీన్పూర్లోనే జరుగుతుందా లేకపోతే చుట్టుప్రక్కల కూడా జరుగుతుందా అనే విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఒక్క పిలుపు మేరకు ఇంత వేల మంది జనాలు ఇక్కడికి వచ్చారంటే నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెప్తున్నాను నేను. ఈ అమీన్పూర్ గడ్డ మీద అంటే ఇది మేమేం కొత్తగా రాజకీయాలు రాలేదు, 90 ఏళ్ళ చరిత్ర ఉంది. దర్శన్ గౌడ్ ఫ్యామిలీ, లింగమయ్య గౌడ్ ఫ్యామిలీ ఇక్కడ పుట్టి పెరిగి 90 ఏళ్ళ రాజకీయ జీవితం అనేది ఇక్కడ ఉంది. కానీ మేము 3 సంవత్సరాల క్రితం రాజకీయంలోకి వచ్చాము. కానీ ఈ రోజు కాటా సునీత రాజేష్ గౌడ్ అంటే మొత్తం పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ అంటే కూడా గుర్తుపడుతున్న రేంజ్కి మేము ఎదిగాము. దానికి కారణం మీరందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి దండం పెడుతున్నా నేను. ఇలాంటి సపోర్టు ముందు ముందు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎంత గ్రాండ్ గా జరిగాయంటే చిన్న పెద్ద ముసలి వాళ్ళు ఏది అంత మర్చిపోయారు. ఏజ్ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఎంత చిందులు వేశారంటే ఆ దుర్గామాతని అమీన్పూర్కి ప్రత్యక్షం అవుతుంది అన్న విధంగా ఇక్కడ చూపించారు. దీనికి ఖచ్చితంగా నేను పేరు పేరున మరొకసారి దండం పెడుతున్నాను మీ అందరికీ. అట్లాగే రాజకీయాల్లో మేము ముందుకు ఎదగాలంటే మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీకు ఆల్రెడీ తెలుసు, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఈ ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేస్తుందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మేము ఒక లక్ష్యంతో రాజకీయాలకు రావడం జరిగింది. ఎటువంటి సపోర్ట్ లేకుండా, అంటే మా జనరేషన్స్, మా ఫ్యూచర్ బ్యాక్స్, మా యాన్సిస్టర్స్ వీళ్ళందరూ ఉన్నారు మాకు. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితిలో ఏ లీడర్ చేపట్టుకొని నడవట్లేదు. సింగిల్ హ్యాండెడ్గా అన్నా నేను కష్టపడుతున్నాము. ఆ కష్టం వెనకాల నా కూతురు కూడా ఉంది. నేను ఇవాళ చాలా గర్వంగా చెప్పుకుంటాను, ఎందుకంటే మగపిల్లాడు ఉన్నాడు కూడా, నాకు నా కొడుకు ఉన్నాడు, కానీ విదేశాల్లో చదువుకుంటున్నాడు. ఆయన డిఫరెంట్ స్ట్రీము, మాది డిఫరెంట్ స్ట్రీమ్. నా వెనకాల ఉండి రాత్రి పగలు కష్టపడి మేము ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా దాని గ్రాండ్ సక్సెస్ అయ్యడానికి కారణం మాత్రం గర్వంగా చెప్పుకుంటా. ఒక ఆడపిల్ల అయ్యుండి కూడా లాయర్ చదువుకుంటూ కూడా మా ఆపోజిట్ పార్టీ వాడు ఎన్నో ప్రయత్నం చేస్తున్నారు ప్రోగ్రామ్ అన్సక్సెస్ చేయడానికి. చాలా ఆల్మోస్ట్ 2 రోజుల నుంచి మేము ఒక అడుగేస్తే వెనక్కి లాగడానికి 2 అడుగులు వేస్తున్నాడు. కానీ తల్లి కూతురుగా అన్న సపోర్ట్ తోటి కూడా మేము నిద్ర పట్టకుండా రాత్రి 1 గంటకి 2 గంటలకు కూడా వీళ్ళు ఇలా చేస్తే మనం ఏం చేయాలి నెక్స్ట్ అనేది ప్రతి ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి ఇలాగే చేస్తున్నాము. మేము ఎంత కష్టపడ్డా ఇంతమంది జన సముద్రం లేకపోతే మేము జీరో. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అవడానికి hats off to all Ameenpur ladies. Thank you very much.